Praise లార్డ్ అండి, వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు మరో చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ రోజున పరిశుద్ధ లేఖనాల నుంచి క్రిస్మస్ వర్తమానాన్ని చూద్దాం. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం చూద్దాం. నశించిన దాన్ని వెతికి రక్షించుటకే మనుష్య కుమారుడు వచ్చెను. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టారు అనే అంశంలో మనం వింటూ ఉన్నాం గడిచిన దినాల నుంచి. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే నశించిన దానిని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు వారి లోకంలోకి వచ్చాడని రాయబడుతున్నది. అంటే నశించిన దాన్ని వెతికి రక్షించుట కొరకు యేసుక్రీస్తు వారు పుట్టాడు. ఎలా ఆయన నశించిన దాన్ని ఎలా రక్షించాడు, లేకపోతే నశించిపోయిన వారిని ఏ విధంగా ఆయన ఈ లోకంలో ఉన్న 3.5 సంవత్సరాలు సేవ పరిచర్యలో ఎలా రక్షించాడు, లేకపోతే నశించిన వారి యొద్దకు ఆయన ఏ విధంగా వెళ్ళి వారిని రక్షించాడు అనే కొద్ది విషయాలను మీ ముందుకు తీసుకుని వస్తాను. ఆయన ఈ లోకంలో పుట్టడానికి గల కారణము పాపులను రక్షించడానికి, అలాగే నశించిన వారిని వెతికి రక్షించడానికి. నశించిన దానిని అంటే నాశనానికి దగ్గరగా ఉన్న వాటిని, నాశనం అయిపోతున్న వాటిని ఆయన వెతికి రక్షించడానికి లోకంలోకి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన పుట్టాడు. ఎలా ఆయన వెతికి రక్షించాడు, లేకపోతే ఎలాంటి వారిని ఆయన వెతికి రక్షించాడు, ఎలా వెతికి రక్షించాడు అనే దాంట్లో మొదటిగా మనం చూస్తే పాపములో నశించవలసిన వారిని వెతికి రక్షించాడు. మొదటి విషయం, ఎందులో ఎలాంటి నాశనంలో ఉన్న వారిని అంటే పాపమనే నాశనకరమైన గుంటలో ఉన్న వారిని ఆయన వెతికి రక్షించాడు. అంటే పాపమనే నాశనకరమైన గుంట అది అందరినీ మింగుతూ ఉన్నది. ఆదాము దగ్గర నుంచి అందరినీ మింగుతుంది, ఏ భేదము లేదండి. ఆ పాపమనే నాశనకరమైన గుంట నోరు తెరిచి ఎవరిని మింగుదుమా అని చూస్తున్నట్లు సాతనగాడిలాగే ఆ పాపం అనేది అందరినీ మింగుతూ ఉన్నది. ఆ పాపకరమైన గుంటలను, నాశనకరమైన గుంటలో పడిన వారిని ఆయన వెతికి రక్షించిన విధానాన్ని మనం గమనించవచ్చు. ఎవరు అంటే జక్కయ్య జీవితం చాలా గొప్పగా కనబడుతూ ఉంది. లూకా సువార్త 19వ అధ్యాయం 7, 8, 9 వచనాలు మనం గమనిస్తే అక్కడ అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయి వెళ్ళినని చాలా సనుగుకొనిరి. యేసుక్రీస్తు వారు వస్తున్నాడని తెలిసి యెరికో పట్టణంలో ఉన్న ఆ యొక్క సుంకపు గుత్తుదారుడైన జక్కయ్య, పొట్టివాడైన జక్కయ్య ఆ చెట్టెక్కి కూర్చున్నాడండి. చెట్టెక్కి కూర్చు యేసు ప్రభు వస్తుంటే యేసు ప్రభువును చూద్దాం అని ఆశ కలిగి ఆయన చెట్టెక్కి కూర్చున్నప్పుడు యేసు ప్రభు ఆయన దగ్గరికి వచ్చి జక్కయ్య రా నీ ఇంటికి వెళ్ళాలని. హల్లెలూయా. జక్కయ్య రా నీ ఇంటికి వెళ్ళాలనగానే ఆ సమస్త జనాంగం అంటున్నారు, పాపి అయిన మనుష్యుడైనా ఈ పాపి అయిన మనుష్యుని ఇంటికి ఎలా వెళ్తాడు యేసయ్య? వీడు పాపమనే గుంటలో ఉన్నాడు, పాపం చేస్తూ ఉన్నాడు. నిజంగా ఆ రోజుల్లో జక్కయ్య అంటే పొట్టివాడే కానీ గట్టివాడని జక్కయ్య అంటూ ఉంటారు. ఎందుకంటే సుంకపు గుర్తుదాడు ఈయన, జనాల్ని పిండి మరి వసూలు చేసి గవర్నమెంట్కి డబ్బులు కట్టించాల్సిన ట్యాక్స్ కలెక్టర్, డబ్బులు కలెక్టర్ చేయాలి. ఈయన వస్తున్నాడంటే అందరూ ఉమ్ములు వస్తారు, ఛీ ఇలాంటి బతుకు ఒక బతుకేనా అని ఉమ్ములు వస్తూ ఉండేవారు. భయంకరమైన వ్యక్తిగా ఉంటాడు జక్కయ్య ఆ రోజుల్లో. అందరి దగ్గర ముక్కి పిండి డబ్బులు వసూలు చేసేవాడండి. కట్టలేని పరిస్థితుల్లో ఎవడన్నా ఉంటే పన్ను కట్టలేని పరిస్థితుల్లో ఉంటే వాడు ఆస్తి జప్తు చేయించేవాడు, వాడికి ఉన్న యావదాస్తిని లాక్కునేవాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పొట్టి జక్కయ్య ఉంటుండగా సమాజానికి కనబడకుండా తిరిగే వ్యక్తి ఆయన. ఎందుకంటే సమాజం గౌరవించే వ్యక్తి కాదాయన. రోజు పాపంలో తొలతూగుతున్నప్పుడు సమాజం అంతరం కూడా వారు ఏమన్నారంటే, ఇదిగో ఘోర పాపి. మనుషులందరూ అండి ఆడి పాపి ఈడి పాపి అంటే ఇక్కడ మనలో ఉన్న పాపాన్ని చూడరు. జక్కయ్యని చూసి ఇదిగో పాపి, నువ్వు గొప్పడువా, మనం గొప్పోళ్ళుమా అంటే చాలా మంది అది ఇదిగో దొంగ, మనం కాదా, అదిగో వాక్యం చెప్పబడుతున్నప్పుడు, చర్చిలో వాక్యాలు చెప్పబడుతున్నప్పుడు ఇదిగో నీ పాపంలో నువ్వు మారంటే ఈ వాక్యం వాడి కొరకు, ఈ వాక్యం వీడి కొరకు, ఈ వాక్యం ప్రతి వాక్యం నీ కొరకు. వింటున్న నీ కొరకు ఈ వాక్యం ప్రకటించబడుతుంది అంతే. చెవులు గలవాడు వినడుగాక. చెవులు విండి విని వాడికి ఈ వాక్యం వాడికి ఆ వాక్యం కాదండి, ఈ వాక్యం మనందరి కొరకు పనిచేసే వాక్యం. ఆ జక్కయ్యని చూసి వీళ్ళందరూ అన్నారు, అదిగో పాపి పాపి. మరి మీరు కాదా, వారు కాదా? యేసయ్య వారి ఇంటికి వెళ్తున్నాడు. పాపంలో నశించిపోయే స్థితిలో ఉన్న జక్కయ్య బతుకుని చూసి అందరూ పాపి పాపి అంటుండగా ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు, జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు యేసయ్య జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేనేమని దేనినో అన్యాయముగా దేనినైనా తీసుకున్న యెడల అతని నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను. యేసు ప్రభు ఒక్క మాట మాట్లాడలే, నన్ను ఇంటికి వస్తా, నన్ను పదం మీ ఇంటికి వస్తా అనగానే ఆ ఇంటికి వెళ్తున్న దారిలో ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన అంటాడు, జక్కయ్య ఇదిగో అయ్యా నేను పాపిని, నా ఆస్తిలో అమ్మేసి సగం బీదలకు ఇచ్చేస్తాను, నేను ఎవడైతే అన్యాయంగా తీసుకున్నానో దేన్ని ఆడికి నాలుగంతలు ఇచ్చేస్తాను. హల్లెలూయా. పాపండి యేసుక్రీస్తు జీవితంలోకి రాగానే, ఆ పాపి జీవితంలోకి యేసుక్రీస్తు వారు రాగానే, ఆ పాపి ఇంటిలోకి యేసుక్రీస్తు రాగానే ఆ పాపి హృదయం మారిపోతూ ఉంది. పాపి నాశనకరమైన గుంటలో ఉన్న, పాపం అనే నాశనకరమైన గుంటలో ఉన్న జక్కయ్య బతుకు ఒక్కసారి మారిపోయిందండి. యేసు ప్రభు ఏ నువ్వు తప్పు చేస్తున్నావు వల్ల, ఏ నువ్వు మారల్లా, ఆటోమేటిక్గా మారిపోయింది. దేవుని జీవితంలోకి వస్తే అలాంటి పాపకరమైన నాశనకరమైన గుంటల నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు.
చక్కని ఆయనకైనా ఒప్పేసుకుంటున్నాడు. అయ్యా నాది అమ్మేసి సగం బీదలకు ఇచ్చేస్తా అడిగాడు దేవుడు. అయ్యా నేను ఎవరి దగ్గర అయితే అన్యాయంగా లాక్కున్నానో వాడికి నాలుగింతలు ఇస్తాను అడిగాడే దేవుడు. ఇచ్చేసాడండి. ఆ పట్టణంలో ఆ రోజు ఆనందమే, సంతోషమే, గంతులు, కేరింతలు. ఎందుకంటే అందరి దగ్గర అన్యాయం చేశాడు ఈయన. వాళ్ళందరికీ నాలుగింతలు ఇచ్చినప్పుడు గంతులేసి సంతోషించుంటారు వాళ్ళందరూ. ఆ ఒక్క పాపి ఇంటికి యేసుప్రభు వెళ్ళడం వల్ల ఆ పట్టణం అంతా కేరింతలు కొట్టి సంతోషంగా ఉంది. అప్పుడు యేసుప్రభు అంటాడు, అందుకు యేసు ఇతడును అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. హల్లెలూయా. పాపములో నశించిపోయిన జెకర్యా, మనుషులు ఉమ్ములూసబడే మనుషుల చేత ఉమ్ములూయించబడే జెకర్యా బ్రతికి రోజున గౌరవార్థకంగా దేవుడు మార్చేశాడు. ఆయనకి రక్షణ భాగ్యాన్ని కలగజేసి అంటాడు, ఈ ఇంటికి నేడు రక్షణ కలిగి ఉన్నది. సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు పాపకరమైన గుంటలో ఉన్న నిన్ను యేసయ్య వెతికి రక్షించాడు. యేసయ్య ఆయన ఆగాడు అక్కడ. యేసయ్య ఆగి, రా జక్కయ్య నీ ఇంటికి వెళ్ళాలి. హల్లెలూయా. ఈరోజు మన జీవితాల్లో కూడా అలాగొచ్చాడు. పాపంలో నశించవలసిన మన బతుకుల్ని ఆయన వెతికి రక్షించి నీకు రక్షణ ఇస్తానన్నాడండి. పాపకరమైన నాశనకరమైన గుంటలో ఎప్పుడో ఆ గుంట మనం మింగవేయాలి. ఆ పాపం అనేది మన జీవితాన్ని నాశనం చేయాలి. కానీ ఆయన మన జీవితాల్లోకి వచ్చి నేడు నీకు రక్షణ కలిగి ఉంది అంటాడు యేసయ్య. ఆయన వెతికి రక్షిస్తున్నాడు. నువ్వు వెతకలేదు ఆయన్ని, ఆయన నిన్ను వెతికి నీకు రక్షణ భాగ్యాన్ని కలగజేశాడు. నీ జీవితంలో నా జీవితంలో మనం వెతికామని కాదండి, ఆయన మనల్ని వెతికాడు. అది ప్రేమ, గొప్ప ప్రేమ. ఎవరన్నా మంచి వాడిని, నీతిమంతుడిని వెతుకుతారు, కానీ ఆయన పాపులై ఉన్న మనల్ని వెతికాడు. పాపుల కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ అది. ఆయన నశించిన దాన్ని వెతికి రక్షించాడు. పాపంలో నశించిపోతున్న వారిని ఆయన వెతికి రక్షించి కాపాడాడు. జక్కయ్య భయంకర పాపి, కానీ ఈ రోజు ఆ జక్కయ్య ఏ గొప్పోడైపోయాడు. ఎందుకంటే యేసయ్య వాని జీవితంలోకి వచ్చాడు. ఈరోజు నిన్ను ఈ సమాజం ఒక పాపిగా, లేకపోతే ఈ సమాజం నిన్ను ఒక చిన్న చూపు చూస్తుందేమో, ఈ సమాజం నిన్ను తట్టుకోలేని పరిస్థితుల్లో నీ మీద అవమాన భారాలు, నిందలు వేస్తుందేమో, యేసయ్య నీ జీవితంలోకి వస్తే, యేసయ్య నీ జీవితంలోకి వస్తే ప్రియ సహోదరుడా, ఇదిగో ఎవరైతే అవమానించారో అక్కడే నిన్ను వారు గౌరవిస్తారు. ఎక్కడైతే నిన్ను నిందల పాలు చేశారో అక్కడే నీ తల ఎత్తుతారో. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు. నీ జీవితంలోకి వస్తాడు ఆయన. జక్కయ్య బతుకు మారిపోయింది, ఎందుకంటే పాపంలో ఉన్న ఆయన ఇంటికి యేసయ్య వచ్చాడు, వెతికి రక్షించాడు. అలాగే నిన్ను నన్ను కూడా ఆయన వెతికి రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. మొదటి విషయం మనం గమనించాం, ఇందులో పాపంలో ఉన్న వారిని వెతికి రక్షించి కాపాడాడు ఆయన. ఇక రెండోది గమనిస్తే విరిగిపోయిన జీవితాన్ని యేసు వెతికి రక్షిస్తాడు. విరిగిపోయిన జీవితాన్ని కట్టువాడు ఆయన, విరిగిపోయిన బ్రతుకుల్ని కట్టువాడు ఆయన, ఆ విరిగిపోయిన స్థితిలో ఉన్న ప్రతి బిడ్డ జీవితాన్ని కట్టువాడైనా, అంటే విరిగిపోయిన బ్రతుకుల్ని కట్టువాడు ఆయన. ఆయన వెతికి రక్షిస్తాడు విరిగిపోయిన జీవితాల్ని. గమనిద్దాం, యోహాను సువార్త 4:27, 28, 29 వచనాలు మనం గమనిస్తే అక్కడ సమరయ స్త్రీ గురించి రాయబడుతూ ఉంటది. అంతలో ఆయన శిష్యులు వచ్చి ఈయన స్త్రీతో మాట్లాడు చూచి ఆశ్చర్యపడి, కానీ నీకేమి కావాలని నేను ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని ఎవడును అడగలేదు. అయితే యేసుప్రభు శిష్యులు అప్పుడే ఊర్లో అక్కడ బయట తిరిగి వచ్చారు. ఏమైనా దొరుకుతుందని తినడానికి తిరిగి తీసుకొచ్చి వాళ్ళు వచ్చారు. యేసుప్రభు అక్కడ ఒంటరిగా ఉన్నాడు. ఆయన ఆ బావి సుకారైన ఊరు గ్రామంలో ఉన్న ఊరు బయట ఉన్న ఆ బావి వద్ద కూర్చున్నప్పుడు ఈ శిష్యులు బయటికి వెళ్ళి వచ్చారండి. ఇంతలో వాళ్ళు వచ్చేసరికి ఆయన ఒక స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఆ స్త్రీతో చూడగానే వాళ్ళు అనుకున్నారంట, ఆశ్చర్యపడి, ఏంటి ఈ స్త్రీతో మాట్లాడుతున్నాడు ఈయన? ఎందుకంటే ఆమె జీవితం అలాంటి జీవితం, ఆమె విరిగిపోయిన జీవితం కలిగి ఉంది. అంటే ఆయన తెలిసి చేసిన తెలియక చేసిన తన జీవితం తనే విరగొట్టుకుందండి. ఆయన దగ్గరికి వచ్చినాడు, ఆయన మాట్లాడుతున్నాడు, ఇదిగో నీకు ఎప్పటికీ దప్పిక కానీ దాహమును తీర్చి నీళ్ళు నేను ఇస్తానంటే, ఓకే నాకు ఇవ్వండి అయ్యా, ఆ నీళ్ళు తాగితే నీకు ఎప్పుడు దప్పికాను అంటే, నాకు కావాలంది ఆమె. ఈయన మాట్లాడుతున్నాడు ఆమెతో, అమ్మా ఇదిగో ఇది యాకోబు తవ్విన ఎన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు ఆమెతో. ఆమెతో అంటున్నప్పుడు ఆ నీళ్ళు నాకు కావాలి అని అడిగింది. అంటే వెళ్ళి పెనిమిటిని తీసుకురా అన్నాడు. పెనిమిటిని తీసుకురామంటే, ఆ అమ్మ అయ్యా నాకు పెనిమిటి లేడు, అయ్యా నాకు పెనిమిటి లేడు. యేసు ప్రభు ఆమెకు చూసి, అవునమ్మా నీకు పెనిమిటి లేడు, నీకు 5 పెనిమిట్లు అంటారు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు అన్నాడు. హల్లెలూయా. వెంటనే ఫీజు ఎగిరిపోయినాయి. ఆమె అంటది, అయ్యా నువ్వే రక్షకుడివి. హల్లెలూయా. ఆమె జీవితాన్ని విరగొట్టుకున్న బతుకు. ఎందుకంటే గమనిస్తే ఉదయమో సాయంత్రమో నీళ్లు తెచ్చుకోవాలి, కానీ మధ్య మధ్యాహ్నం 12 గంటలకి బావి దగ్గరికి వస్తుందంటే ఎవరు లేనప్పుడు, అంటే ఎవరన్నా ఉంటే తూ అని ఉమ్మూస్తున్నారు ఆమె జీవితం మీద. ఎవరన్నా చూస్తే ఏ ఇంత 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 వ్యభిచారము బతుకు ఈమెది అని, విరిగిపోయిన బతుకు ఈమెది అని అందరూ అంటూ ఉన్నారు. ఆమె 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 భరించలేక, ఆ మాటలు భరించలేక, ఆ పరిస్థితులను ఎదుర్కోలేక, ఎవరూ లేని సమయంలో, ఆమె ఎవరు లేని సమయం చూసి ఆ బావి దగ్గరకు వస్తే మెట్ట మధ్యాహ్నం నీరు మోస్తుంది ఆమె. అక్కడే ఆమె జీవితం గమనించవచ్చు, ఎంత ఒంటరి బతుకైపోయిందో, ఎంత భయంకరమైన బతుకును ఆమె అనుభవిస్తుందో. యేసుప్రభు మాట కనగానే ఆ విరిగిపోయిన బతుకండి, కన్నీరు గార్చి అయ్యా నువ్వు రక్షకుడివి, నాకు సహాయం దయచేయని మొరపెట్టింది. ఆయన వెతికి రక్షించాడు. ఆ స్త్రీ యొద్దకు వచ్చి ఆయన మాట్లాడుతున్నాడు. విరిగిపోయిన బతుకును కట్టాడు ఆయన, విరిగిపోయిన జీవితాన్ని కట్టాడు ఆయన. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చూసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. హల్లెలూయా. ఒకప్పుడు విరిగిపోయిన బ్రతకండి ఆమె, ఒకప్పుడు అందరి చేత చేదరించుకోబడిన స్త్రీ ఆమె. అయితే యేసు ప్రభు ఆ బిడ్డ జీవితంలోకి వెళ్ళాడు కాబట్టి, యేసు ప్రభు ఆయన ఆమెను వెతికి ఆయన ఆమె దగ్గరికి వెళ్ళాడు కాబట్టి ఏం పొందిందో తెలుసా? ఆ గ్రామాన్ని యేసు దగ్గర తీసుకొస్తుంది.
గ్రామం గ్రామం మొత్తాన్ని యేసయ్య దగ్గర తీసుకొచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు ఆమెని ఒక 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 అంత దారుణమైన వ్యక్తిగా ఇతరులు చూడట్లేదు. విరిగిపోయిన జీవితాన్ని దేవుడు కట్టువాడు. విరిగిపోయిన జీవితాలకి ఆశను కలగజేయవాడు ఆయనే. ఒక నశించిన స్త్రీ ఆమె పట్టణాన్ని సువార్తరాలుగా మార్చాడు ఆయన. కాబట్టి ఇదిగో దేవుడు, నువ్వు విరిగిపోయిన స్థితిలో ఉన్నావేమో, నీ వారే నిన్ను విరగొట్టే స్థితిలో ఉంటున్నారేమో, నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్న సమస్యల్లో, విరిగిపోయిన బతుకులో ఎంతగానో దుఃఖపడి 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 మనోవేదన చెందుతున్నావేమో, నా బాధలు ఎవరు తీరుస్తాడు, నా చేతులారా నా జీవితాన్ని నేనే విర్రగొట్టుకున్నానని బాధపడుతున్నావేమో, దేవుడు నీ కోసం ద్వారం తెరుస్తున్నాడు. దేవుడు నిన్ను వెతుకుతున్నాడు. అయ్యో నా బిడ్డ ఎంతగా బాధపడుతుందా అని వెతికి నీ దగ్గరకు వచ్చి ఆయన నిన్ను రక్షించబోతూ ఉన్నాడు. సమరయ స్త్రీ జీవితంలో విరిగిపోయిన బతుకును కట్టినవి ఆయన. ఈరోజు నీ బ్రతుకును, నా బ్రతుకును, విరిగిపోయిన ప్రతి బతుకును అంటుకొట్టువాడు ఆయనే, బలపరచువాడు ఆయనే. నశించిపోయిన స్త్రీ ఒక సువార్తికురాలుగా మారింది. ఈరోజు నశించిపోయిన నువ్వు అనేకులకు మాదిరిగా నిలబడతావు. దేవుడు నిలబెట్టబోతున్నాడు నిన్ను. అనేకులకు మాదిరిగా, అనేకులకు గొప్పవారుగా దేవుడు నిన్నుంచబోతున్నాడు. నువ్వు నమ్మగలిగితే దేవుడు ఆ కార్యాన్ని చేసి చూపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా విషయాన్ని మనం గమనిద్దాం. మరణపు అంచునున్న వారిని కూడా యేసు వెతికి రక్షిస్తాడు. అంటే మరణ ఛాయలు అలిమేసిన స్థితిలో నుంచి, మరణకరమైన పరిస్థితుల నుంచి దేవుడు రక్షిస్తాడు. మరణకరమైన శిక్షను అనుభవించు వారిని సైతము ఆయన రక్షించు వాడై ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 4-5 వచనాలు గమనిస్తే అక్కడ ఒక వ్యభిచార స్త్రీని వారు పట్టుకుని రాళ్లతో కొట్టడానికి సిద్ధపడి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. వాళ్ళు రాళ్లతో ఆమెను కొట్టి చంపాలనే ఆలోచనతో ఒక వ్యభిచార స్త్రీని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి, అయ్యా బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను, అట్టి వారును రాళ్ళు రుబ్బి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని నేను అడిగాను. యేసు ప్రభువుని ఇరికించాలని ఇదంతా ఆలోచన. కానీ ఆ వ్యభిచార స్త్రీని తీసుకొచ్చి ఈమెను కొట్టి చంపాలని ధర్మశాస్త్రం చెప్పింది. అయితే మేము చంపడానికి రెడీగా ఉన్న రాళ్ళు పట్టుకుని, అయితే నువ్వేం చెప్తావు? యేసు ప్రభు కనుక ఆ సమయంలో నో అన్నాడు అనుకో, ధర్మశాస్త్రానికి తేడా చెప్పాడు, ఈయన కొట్టి చంపమని యేసు ప్రభుని కొట్టి చంపడానికి వచ్చారు వాళ్ళు. ఆ వ్యభిచార స్త్రీని అక్కడే దొరకని దగ్గర కొట్టి చంపాలి. మళ్ళీ పెద్ద మీటింగ్ ఎట్టి రోడ్డు మీద తీసుకొచ్చేంత కాదు ఇక్కడ. ఇక్కడ యేసు ప్రభుని చంపాలని ఆలోచన. యేసు ప్రభు ఏం చెప్పాడైతే, మీలో పాపం చేయనివాడు మొదట రాయ వేయనన్నాడు. ఒక్కడ వేయలేదంట. హల్లెలూయా. ఆమె మరణ అంచులో ఆ క్షణమే యేసయ్య నోటి నుంచి ఆ మాట రాకపోతే చంపేసేవాళ్ళు.
యేసయ్య నోటి నుంచి మీలో పాపం చేయలేని వాడు ఆ రాయి వేయండి అంటే ఆ మాట రాకపోతే కొట్టి చంపేసేటోళ్ళు. ఆ 11వ వచనం గమనిస్తే యోహాను 8:11 ఆమె ఆయన అడిగాడు, అమ్మా ఎవరు నిన్ను కొట్టారా అంటే ఆమె అంటది, ఆమె లేదు ప్రభు అని. అందుకు యేసు, నేను నీ శిక్ష విధింపను, నీ వెళ్ళి ఇక పాపము చేయమని ఆమెతో చెప్పాను. హల్లెలూయా. ఆమె మరణపు అంచునున్న ఆమెని యేసయ్య రక్షించాడు. యేసయ్య ఆయన వెతికి నశించిపోయే స్థితిలో ఉన్నది ఆమె. ఎందుకంటే ఆఖరి అంటే ఇక లేదు, ఆమెకి తప్పించుకోవడానికి మార్గం లేదు, తప్పించబడ్డానికి మార్గం లేదు. ఆమె రాళ్లతో కొట్టి చంపేయాలి, అదే ధర్మశాస్త్ర నియమం. ఇక వాళ్ళు రాళ్ళు పట్టుకుని ఉన్నారు కొట్టడానికి, అది సరైన సమయం, కొడితే చచ్చిపోద్ది, ఇంకెవరు రక్షించేవాడు లేడు. దానికి అడ్డు చెప్తే వాడిని కూడా చంపాలి, ధర్మశాస్త్రానికి అడ్డు చెప్తే వాడిని కూడా చంపాలి. అయితే ఇక్కడ ఏ పనిష్మెంట్ లేదు, తను అప్పగించేసుకుంటుందేమో మరణానికి. ఆమె అనుకుంటుంది ఇక నేను చచ్చిపోతే పర్లేదు, చచ్చిపోతానేమో, ఇంక లేదు, ఇంక ఆపేవాడు లేడు. కానీ యేసయ్య అంటున్నాడు, మీలో పాపం చేయలేనివాడు ఎవడు ముందు అటు రాయండి, ఎవడే లేదంట. అందుకే ప్రభు ఒక్కడే అక్కడ సమర్థుడు, పాపం లేనివాడు. ఆయన కూడా అంటాడు, నేను నిన్ను శిక్షింపను. ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటో తెలుసా అండి? ఆ వ్యభిచారి హృదయం పగిలిపోయిన మాట ఏంటో తెలుసా? అమ్మా అన్నాడు యేసయ్య. ఏమన్నాడు తెలుసా? అమ్మా. హల్లెలూయా. ఎవరిని అంటున్నాడు అమ్మా అని? ఒక వ్యభిచారం చేస్తున్నాను అంటున్నాడు ఆయన, అమ్మా. అసలు ఆ మాట వినగానే ఆమె హృదయం పగిలిపోయి ఉంటుంది. ఎవరు తన జీవితంలో తన కన్న బిడ్డ అలాంటి పరిస్థితిలో చూస్తే అమ్మ అని పిలవడండి. ఆమె వ్యభిచారం చేయి పనిలో ఉందని చూసి కొంత కొడుకు కూడా అమ్మ అని పిలవడు. కానీ యేసయ్య ఆమెని అమ్మ అని సంబోధించాడు. ఎంత ప్రేమ ఉందో కనబడుతుంది, ఎంత గొప్ప ప్రేమ ఆయనలో ఉందో కనబడుతుందండి. ఆయన పాపిని ప్రేమించాడు, పాపాన్ని కాదు. పాపాన్ని ప్రేమించలేదు ఆయన, పాపిని ప్రేమించాడంటే ఇది ఇక్కడ కనబడుతుంది అమ్మ అనే విషయాన్ని. ఆయన మరణపు అంచునున్న వారిని సైతం వెతికి రక్షించాడు. ఇంకా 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 లేదు, ఇంకా ఇంకా స్పేస్ లేదు అక్కడ, ఎందుకంటే కొట్టి చంపేయాలి అంతే. యేసయ్య అక్కడ నిలబడ్డాడు. హల్లెలూయా. అక్కడ ఆమెను వెతికి రక్షించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇంకా యేసయ్య ఎవరిని వెతికి రక్షించాడు అంటే మార్కు సువార్త మొదటి అధ్యాయం 40, 41, 42 వచనాలు గమనిస్తే రోగంతో ఉన్న వారిని యేసు వెతికి రక్షించాడు. రోగముతో కుష్టి వ్యాధి రోగగ్రస్తుడు ఇక్కడ కనబడుతూ ఉంటాడు. ఒక కుష్ఠరోగి ఆయన ఎదుగు వచ్చి ఆయన ఎదుటనే మోకాళ్ళుని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయన్ను వేడుకొనగా, యేసు ప్రభువును వేడుకుంటున్నాడు కుష్ఠరోగి, అయ్యా నన్ను శుద్ధిపరచు అన్నప్పుడు ఆయన కనికరపడి చేయి చాపి వాడిని ముట్టి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని వానితో చెప్పాను. వెంటనే కుష్ఠరోగం వాడిని విడిచాను కనుక వాడు శుద్ధుడు ఆయన. హల్లెలూయా. ఆ బెతెస్దా కోనేరు దగ్గర కూడా ఒక వ్యాధిగ్రస్తుడు చాలా సంవత్సరాల నుంచి, దాదాపు చాలా సంవత్సరాల నుంచి అక్కడ పడి ఉండగా యేసుక్రీస్తు ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెతికి ఆ రోగముతో ఉన్న వాడిని వెతికి రక్షించాడు ఆయన.
ఆ రోగంతోనే చచ్చిపోవాల్సింది, కానీ ఆయన కొరకు ప్రార్థన చేయగా ఆయన ముట్టగా స్వస్థత కలిగింది. అక్కడ కుష్ఠరోగం కూడా, ఆ రోగం వచ్చిందంటే మరణమే. కుష్ఠరోగం వచ్చిందంటే అది మరణమే. ఇంత ట్రీట్మెంట్లు, ఇంత మెడిసిన్స్ ఏమీ లేవండి. కుష్ఠరోగం వచ్చిందంటే వాడిని ఊరు బయట ఏడేస్తాడు. వాడు ఎంతో ధైర్యం తెచ్చుకుని గ్రామంలోకి వచ్చిన వారిని యేసయ్య వెళ్ళి ఆయన పట్టు చెయ్యి వేశాడు. ఆయన మీద చెయ్యి వేసి ఆయన ముట్టి స్వస్థపరిచాడు. అంటే ఆ రోగం వస్తే మరణం. అలాంటి భయంకరమైన రోగంలో ఉన్న వారిని యేసయ్య వెతికి రక్షించిన విషయాన్ని మనం గమనించవచ్చు ఇక్కడ. ఎందుకంటే ఆయన వెతికి రక్షించడానికి సంపూర్ణుడు, సమర్థత కలిగిన వాడు. ఆ రోగంలో నుంచి బయటపడేయడానికి సమర్థత కలిగిన వాడు. రోగాలతో నశించిపోతున్న చాలా మందిని ఆయన వెతికి రక్షించాడు. ఈ రోజున క్రైస్తవంలో చాలా మంది ఎలా మారారో తెలుసా? ఎలా దేవునిలోకి వచ్చారో తెలుసా? చాలా మంది వారు జీవిత సాక్ష్యాలు చెప్తారు. ఇదో మరణకరమైన పరిస్థితుల్లో ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఈ వ్యాధి నాకు తగలలా, ఈ వ్యాధుల్లోంచి నాకు విడుదల కలగల, కానీ దేవుడు కార్యం చేశాడు. ఎంతో మంది ఒప్పుకున్నారండి. ఆనాడు ముదునూరుపాడు సంఘం అనేది ఒకటి ఉండేది, తాడేపల్లిగూడెం దగ్గర ముదునూరుపాడు చర్చి. అక్కడ శనివారం రోజు సాక్ష్యాలకు సమయం ఇస్తే ఏది జ్వరం వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, నేల నొప్పి వచ్చింది కాదండి, ఎయిడ్స్ రోగం తొలగిపోయింది, కుష్ఠరోగం తొలగిపోయింది, క్యాన్సర్, ఇదే సాక్ష్యాలు ఉండేవి ఆ రోజుల్లో. ఎయిడ్స్ రోగం వస్తే తగ్గుద్దా? తగ్గదు. కానీ ఈ రోజు సంఘం ఎందుకు అలా అలా దిగజారిపోయింది? లేదు అక్కడ ఏదో అయిపోయింది. కానీ ఒకప్పుడు ఆ సంఘంలో నుండి ఎన్ని అద్భుత కార్యాలు అంటే, శనివారం రోజు సాక్ష్యం ఇస్తే వాళ్ళు ఒకటే సాక్ష్యం, ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ అంతే. ఇదిగో నేను చర్చికి వచ్చాను, నా ఎయిడ్స్ రోగం తగ్గిపోయింది, ఇదిగో రిపోర్ట్స్ అనేవాళ్ళు. హల్లెలూయా. ఎంత అద్భుత కార్యాలు అంటే చాలా మంది జీవితాల్లో దేవుడు అద్భుతాలు ఆయన వెతికి రక్షించాడు, నువ్వు వెళ్ళావు కాదు. రోగాలతో కొట్టుమిడుతున్న వారిని ఆయన స్వస్థపరిచిన దేవుడై ఉన్నాడు. ఇంకా మనం గమనిస్తే దయ్యాలతో పీడిస్తున్న వారు, పీడింపబడుతున్న వారిని వెతికి రక్షించాడు. మార్కు సువార్త 5వ అధ్యాయం 2-3 వచనాలు, 5వ అధ్యాయం 2 నుంచి ఆ వచనాలు గమనిస్తే అక్కడ ఒక సేనా దయ్యం పట్టిన వాడు ఉన్నాడు గెరసేనుల ప్రాంతంలో. వాడినంట తాళ్ళతో కట్టేశారు, కాళ్ళు సంకెళ్ళు వేశారు, అయినా తెంపేసుకుంటున్నాడు. రోడ్డు మీద వెళ్ళి రాళ్ళతో కొడుతున్నాడు, ఊరు ఊరు ఊదిపోయాడు, ఊరును ఊదిపోయాడు దయ్యం బట్టి. ఆనాడు ఇంకెవడు దొరకట్లేదు, నాడాడు రాయలు కొట్టుకుని గాయాలు చేసుకుని ఇంకా భయంకరమైన బతుకు బతుకుతున్నాడు దయ్యాలు బట్టి. అలాంటి వ్యక్తిని యేసు ప్రభు వెతికి రక్షించి, దయ్యాల చేత పీడించబడుతున్న వారిని యేసయ్య వెతికి రక్షించగా ఆయన పరిస్థితి ఎలా ఉందో తెలుసా? యేసు రాకముందు రాళ్ళతో కొట్టడం, సంకెళ్ళు బిగించడం, పరిగెట్టడం, గంతులేయడం, ఎవరిని కొడతాను కొడతాం. యేసయ్య వాడి జీవితంలోకి రాగానే ఆ దయ్యాలు పోయినాయి అంట. యేసు ప్రభు దగ్గర కూర్చున్నాడు. హల్లెలూయా. చేతులు కట్టుకుని ఏమీ తెలియనట్టు బుద్ధిమంతుల్లాగా దయ్యాలన్నీ పోయి బుద్ధిమంతులాగా కూర్చుంటే ఊరోళ్ళు వచ్చి షాక్.
ఊరలందరూ వచ్చి షాక్. అలాగే దెయ్యాల పట్టిన వారిని దేవుడు ఎంతో, అంటే దెయ్యాలు పట్టినారంటే దాదాపు 10% ఇలా ఎగిరే వాళ్ళు ఉంటారు. పట్టిన తర్వాత 10%, 90% చాలా సైలెంట్గా ఉండి చాలా కిల్లర్ మైండ్ ఉంటాయి. ఎలా అంటే ఏదో ఇస్కరియోతులో సాతానుగడు ప్రవేశించాడు, అది ప్రశాంతంగా కూల్గా ఉన్నాడు. ఇలా ఎగరలా ఎగిరే వాళ్ళు 10%. ఎలాంటి వాడితో తెలిసిపోద్ది ఇటు దెయ్యం పట్టిందిరా అని. కానీ 90% మందికి తెలియదండి ఇటు దెయ్యం పట్టిందో లేదో కూడా తెలియదు మనల్ని ముంచే వరకు. చాలా మంది అలాగే ఉంటారు. హల్లెలూయా. అయితే అలాంటి వారిని భయంకరమైన దురాత్మల శక్తుల చేత, చేతబడి శక్తుల చేత బాధించబడుచున్న వారిని ఆయన వెతికి రక్షించాడు. ఆఖరిగా తప్పిపోయిన మనందరినీ కూడా ఆయన వెతికి రక్షించాడు. కల్వరి శిలువ మీద ప్రాణం పెట్టి తప్పిపోయిన ఒక్క గొర్రె కొరకు కూడా ఆయన వచ్చినవాడు. ఆయన తప్పిపోయిన ఒక్కదాని కొరకు కూడా ఆయన వచ్చిన వాడైనా. మీలో ఏ మనుష్యునికైనా 100 గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయినట్లు 99 అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దొరుకు వరకు దాన్ని వెదక్క వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దాన్ని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులతో పొరుగువాడిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రెకు దానికి వారితో చెప్పును కదా. అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు నీవు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగు. యేసు తప్పిపోయిన ఒక్క వ్యక్తి, తప్పిపోయిన వారి కొరకు, పాపంలో ఉన్న వారి కొరకు వెతికి రక్షించడానికి వచ్చాడు. ఎలా వెతుకుతాడంటే తప్పిపోతే ఆయన వెతుకుతాడున్నాడండి, వెతికి రక్షించాడండి. అంటే సక్రమైన మార్గమే సరిగా నడవంటారంటే మనం ఎటో ఒకటో పొందితే ఆ గొర్రెలు ఎటో ఒకటి సందులోకి పోయి ముళ్ళ తుప్పుల్లో చిక్కుకుంటే ఆయన వచ్చి విడిపించి రక్షిస్తున్నట్లుగా కాపరి ఏ విధంగా అయితే గొర్రెలు రక్షిస్తాడో తప్పిపోయిన గొర్రెల్ని యేసయ్య తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని కార్చి మనల్ని అలా వెతికి రక్షించాడు. మన రోగాల్లో, మన బాధల్లో, మన కష్టాల్లో, విరిగిపోయిన జీవితాల్లో, మరణ పంచులో ఉండగా, పాపంలో ఉండగా ఆయన మాత్రం వెతికి రక్షించాడు. యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు? మనల్ని వెతికి రక్షించడానికి. నాశనకరమైన స్థితిలో ఉన్న వారిని వెతికి రక్షించడం. మనం నాశనకరానికి దగ్గరగా ఉన్నామండి, కానీ ఆయన తన ప్రాణాన్ని పెట్టి వెతికి రక్షించాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలయ్యా, నాతో మాట్లాడినందుకు వందనాలు, మాతో మాట్లాడినందుకు వందనాలు. ఆయన నిజంగా ఆయన నువ్వు నశించిన దాన్ని వెతికి రక్షించిన కొరకు లోకానికి వచ్చావు. నేను నువ్వు లేకపోతే నాశనం అయిపోవాడిని. మేము నువ్వు లేకపోతే నాశనకరమైన పాపకరమైన గుంట మమ్మల్ని మింగేసేది. మేము నశించిపోయేవారమే, రోగాల చేత, బాధల చేత, దురాత్మల చేత, నాయన ఈ లోక పరిస్థితుల చేత, ఈ లోక పాపం చేత మేము నశించిపోవలసిన వారమే. కానీ నువ్వు నన్ను వెతికి రక్షించావు. నువ్వు మమ్మల్ని వెతికి రక్షించినందుకు వందనాలు. నన్ను వెతికి రక్షించిన తర్వాత నేను చక్కగా నిలబడి భాగ్యం నాకు అనుగ్రహించు. నీ బిడ్డగా బతుకు భాగ్యం నాకు అనుగ్రహించి, బలపరిచి, దీవించి, ఆశీర్వదించు. ఈ క్రిస్మస్ సంతోష సమాధానాలు మాకు అనుగ్రహించు. యేసు మంచి నామము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. ఈ యొక్క వీడియోని మీరు ఇతరులకి షేర్ చేయండి. అలాగే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ప్రార్థన అవసరాలు కామెంట్ చేయండి. వందనాలు.